నిజామాబాద్ జిల్లా ఎంపీ అరవింద్ కాంగ్రెస్ అభ్యర్థి చేసిన వాగ్దానాలు అమలు చేసింది లేదని బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వేయాలని విజ్ఞప్తి. రానున్న ఎన్నికల్లో ఓటర్లు హిందూ రాష్ట్ర స్థాపన కోసం బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఎంపీ అరవింద్ విజ్ఞప్తి చేశారు. జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థి చేసిన వాగ్దానాలు ఎన్ని, వాటి పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. ఆ వాగ్దానాలు అమలు చేసేది లేదు అన్నారు. ప్రపంచాన్ని దిశానిర్దేశం చేసే ప్రధాని మోదీ కులం గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని విమర్శించారు.
నాకంటే ఎక్కువ మీ మీడియా మిత్రులందరికీ మీకు తెలుసు, వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉంది గ్రామ స్థాయి నుంచి మన కళ్ళకు కనబడతా ఉంది. ఏ ఒక్క వాగ్దానం ఇంప్లిమెంట్ చేసేది లేదు. కానీ ప్రపంచాన్ని దిశానిర్దేశం చేస్తున్న, ప్రపంచానికే దిక్సూచిగా నిలబడుతున్న మన అంకాపూర్కి వెళ్ళి అంతరిక్షం దాకా ఎక్కడ పోయినా మోదీ వినబడుతున్నాడు. ఆయన కులం గురించి మాట్లాడుతున్నాడు రేవంత్. ఆస్ట్రేలియా ప్రధానమంత్రి మోడీస్ బాస్ అంటున్నాడు. అమెరికా అధ్యక్షుడు మోదీ గారు కూర్చొని కుర్చీ గుంజుతున్నాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు నేను ఒక్కడనే చైర్మన్ కాదు, మీరు కో చైర్మన్ అయితేనే మీటింగ్ పెడతానని అంటున్నాడు. ఆ స్థాయిలో ఉన్న మోదీ గారిని పట్టుకొని కులం గురించి మాట్లాడుతున్నాడు అంటే రేవంత్ ప్రయారిటీ లేదు. ఈ వాగ్దానాలు ఇతర రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇతర సమస్యల నుంచి డైవర్ట్ చేయనీకి కూడా ఆయనకు ఒక సరైన సబ్జెక్టు దొరకలేదు. సబ్జెక్టు లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, వాగ్దానాలు గాయమైనాయి. అదో సెన్సెస్ చేసిండు, ఆ సెన్సెస్లో కోటి మంది ప్రజలు.